దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకిష్టము. దీని అర్థం ఏమిటంటే, మనము ఒక 100 రూపాయలకి మనము ఇంత పని చేసిస్తామని చెప్పినా కూడా దానికన్నా తక్కువ చేసి ఇవ్వడం దొంగ త్రాసు అన్నమాట. అదేవిధంగా వ్యాపారం చేసేవాళ్ళు కూడా 100 రూపాయలకి అర్ధ కేజీ అని చెప్పి మళ్ళీ 100 రూపాయలు తీసుకొని అర్ధ కేజీ కన్నా తక్కువ ఇచ్చేది దొంగ త్రాసు అన్నమాట. అదేవిధంగా పని చేసే స్థలంలో మనం ఏ పనైనా చేయొచ్చు, కానీ మనము ఫలానా అమౌంట్కి అనేసి మనం వడవబడినప్పుడు, మనము ఇంత పని చేసిస్తాము, మీరు ఇంత అమౌంట్ ఇస్తే అనేసి మనం చెప్పుకున్నప్పుడు, ఆ చెప్పిన దానికన్నా మనము తక్కువ పని చేసి ఎక్కువ అమౌంట్ తీసుకోవడం దొంగ త్రాసు అన్నమాట. సో ఇటువంటి దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకి ఇష్టము.